ఈ రోజు మీరు చూస్తే ఐదేళ్లలో ప్రారంభించింది మనమే పూర్తి చేసింది మనమే ఐదేళ్లలో రాయల్ మొత్తం రాష్ట్రంలో అరవై తొమ్మిది వేల కోట్ల రూపాయలు సాగునీటి ప్రాజెక్టులకు ఖర్చు పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ ఇంకో పక్కన మొత్తం మీరు చూస్తే ఈయన ఐదేళ్లున్నాడు నేను ఆ పేరు కూడా చెప్పను మీకు నచ్చిన పేరు మీరు పెట్టుకోవచ్చు ఖర్చు పెట్టిన డబ్బులు చూస్తే పంతొమ్మిది వేల కోట్లు అరవై ఎనిమిది వేలు అరవై తొమ్మిది వేల ఎక్కడ తమ్ముళ్ళు పంతొమ్మిది వేలు ఎక్కడ కంపేరిజన్ కూడా అవకాశం ఉందా అని మిమ్మల్ని అడుగుతున్నా అప్పుడు బడ్జెట్ ఏడు లక్షల కోట్ల ఐదేళ్లలో ఇప్పుడు పన్నెండు లక్షల కోట్లు పన్నెండు లక్షల కోట్లు ఆయన పెట్టింది నాలుగు వేల నాలుగు వందల కోట్లు పెడితే మన ఆయాముల మీరు చూస్తే పదమూడు వేల ఆరు వందల కోట్ల రూపాయలు సంవత్సరానికి ఖర్చు పెట్టాం అది తెలుగుదేశం పార్టీ చిత్తశుద్ధి రైతాంగం పైన అని చెప్పి మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా ఇంకో పక్కన మీరు ఒకసారి చూస్తే అందరి నీవా ఐదేళ్లలో దగ్గర దగ్గర ఐదు వేల ఐదు వందల ఇరవై కోట్లు మనం ఖర్చు పెడితే ముష్టి ఐదు వందల పదహైదు కోట్లు ఖర్చు పెట్టాడు ఈ పేరేంటి నేను చెప్పను గాలేరు నగిరి సుజల స్రవంతికి మనం రెండు వేల యాభై ఆరు కోట్లు పెడితే నాలుగు వందల నలభై ఎనిమిది కోట్లు ఖర్చు పెట్టాడు రాయలసీమలోనే మనం పన్నెండు వేల కోట్లు ఖర్చు పెడితే ఇతర ఖర్చు పెట్టింది రెండు వేల పదకొండు కోట్లు ఏం తమ్ముళ్ళు మీరు ఆమోదిస్తారా అని అడుగుతున్నా ఇంకో పక్కన మీరు చూస్తే ఈరోజు బ్రిజేష్ కుమార్ మిషన్ ట్రిబ్యునల్ వచ్చినప్పుడు రాయలసీమకు మిగులు జలాలు అవసరం లేదని ఆనాటి పాలకులు ఇస్తే దానికోసం పోరాడిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా నేను నేరుగా మల్లికార్జున స్వామి దర్శనం చేసుకుని నేను సంకల్పం చేసి అదే మరి కృష్ణమ్మ తల్లికి జలహారతి ఇచ్చి నా బాధ్యత నేను చేశా కానీ ఈ సంవత్సరం చూస్తా ఉంటే ఇంకొక రెండు మూడు రోజుల్లో శ్రీశైలం ఫుల్ అయిపోయింది ఇప్పటికే నాగారు సాగర్ ఫుల్ అవుతుంది పులి చింతల ఫుల్ అవుతుంది రాయలసీమలో సముద్రం లేకపోయే నీళ్ళని రాయలసీమకు పంపిస్తే అన్ని రిజర్వాయర్లు పూర్తయితే రాబోయే ఐదు సంవత్సరాలు కూడా కరువు అనే మాట లేకుండా ప్రణాళికలు తయారు చేసే బాధ్యత మాదని మీ అందరికీ మీ ఇస్తున్నా నీరు అనేది చాలా ముఖ్యం నీరున్నప్పుడు నీటి విలువ తెలియదు మీరు ఆ విషయం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఈ నీటి సమస్య శాశ్వతంగా పరిష్కారం చేసుకోగలిగితే ఒక పక్క మీరు చూస్తున్నారు సాగునీరు వల్ల బ్రహ్మాండంగా పంటలు పండించే అవకాశం వస్తుంది ఆహార ధాన్యాల కొరత తీరే పరిస్థితి వస్తుంది ప్రతి ఎకరాకు నీళ్లు ఇవ్వగలిగితే మీరు పండ్ల తోటలు వేస్తే ఇండస్ట్రీ తీసుకొస్తే ఇప్పటికే ఇన్ఫ్రాస్ట్రక్చర్ చూస్తున్నారు రాయలసీమలో నాలుగు ఎయిర్పోర్ట్లు ఉన్నాయి రోడ్లు కూడా నేషనల్ హైవేస్ అన్ని ప్రాంతాలు కనెక్ట్ చేసి నేషనల్ హైవేస్ వచ్చేసాయి ఇంకో పక్క పవర్ కూడా కరెంట్ ఇక్కడే ఉత్పత్తి అవుతా ఉంది ఒకప్పుడు అంటే నీటితో కరెంట్ ఉత్పత్తి చేసేది ఇప్పుడు ఎండతో కూడా కరెంట్ ఉత్పత్తి చేస్తున్నాం గాలితో కూడా కరెంట్ ఉత్పత్తి చేస్తున్నాం ఇవన్నీ మనం చేసుకోగలిగితే రాయలసీమలో పెద్ద ఎత్తున ఇండస్ట్రీస్ వస్తే వేరే ప్రాంతాల వాళ్ళు ఈ ప్రాంతానికి వచ్చే పరిస్థితి వస్తుంది నేను అందుకని వ్యవసాయ ఆధార పరిశ్రమలు రావాలి ఫుడ్ ప్రాసెసింగ్ ఎక్కువ రావాలి మనం పండించే పంటలు ప్రపంచం మొత్తం అమ్మాలి ఇది అమ్మాలంటే లాజిస్టిక్స్ కూడా పర్మిట్ చేయాలి అలాంటివన్నీ చేయడానికి ముందుకు పోతాం ఎందుకంటే నీళ్ళు ఉన్నాయి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది బ్రహ్మాండంగా పనిచేసే రాయలసీమలో ఉండే ప్రజానికి ఉన్నారు మిమ్మల్ని ఉపయోగించుకుంటే ఇవన్నీ సాధ్యం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా అందుకనే ఈరోజు ఒకటే చెప్తున్నా నేను ఇక్కడికి వచ్చింది మీలో ఒక బాధ్యత చెప్పడానికి వచ్చాను ఆ బాధ్యత కూడా నీరు సంపద నీళ్లుంటే సంపద సృష్టిస్తాం నీళ్లు లేకపోతే అడారిగా ఉంటుంది నీళ్లు లేకపోతే ఒక నాలుగు రోజులు మీరు ప్రతక్గలు తారా అని అడుగుతాను నీళ్లు తాగలేకపోతే కనీసం ఇరవై నాలుగు గంటలు నీళ్లు తాగలేకపోతే తిండి లేకపోయినా ఉంటాం కానీ ముందు మంచి గాలి కావాలి ఆ తర్వాత నీరు కావాలి తర్వాత ఆహారం కావాలి అప్పుడే మన జీవితాలు ముందుకు పోయే పరిస్థితి వస్తుంది అందుకే ఈ ప్రాముఖ్యత మీ అందరికీ చెప్పడానికి నీరు సంపద సృష్టిస్తుంది సంపద ప్రభుత్వాలకు ఆదాయం వస్తుంది తద్వారా పేదరిక నిర్మూలన జరుగుతుంది నేను అందుకే నిన్న మొన్న మీరు చూసినప్పుడు జీరో పావర్టీ అన్నాను పేదరికం లేని సమాజాన్ని ఏర్పాటు చేసుకోవాలి ఒక పక్క సంక్షేమ కార్యక్రమాలు ఇవ్వాలి ఇంకో పక్క అభివృద్ధి చేయాలి మా తమ్ముళ్లకు ఉద్యోగాలు ఇవ్వాలి ఆ ఉద్యోగాలు కూడా మామూలుగా ఉద్యోగాలు కాకుండా నైపుణ్యాన్ని కూడా నేర్పించాలని స్కిల్ డెవలప్మెంట్ కోసం స్కిల్ సెన్సే పెట్టానని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా